శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మంత్రరూప ఔషధ కథనం. ధన్వంతరి పలికెను. ఓంకారాది మంత్రాలు ఆయురారోగ్యప్రదములు, స్వర్గమిచ్చినవి కూడా. ఓంకారం అత్యుత్తమమైన మంత్రం. దాన్ని జపించిన వాడు అమృతుడగును. గాయత్రి పరమ మంత్రం దాన్ని జపించిన గాయత్రి పరమ మంత్రం దాన్ని జపించిన వాడు భుక్తిముక్తులను పొందును. ఓం నమో నారాయణాయ అను మంత్రం సర్వార్థ సాధకం. ఓం నమో భగవతే వాసుదేవాయ అను మంత్రం సర్వఫలప్రదం. ఓం హ్రూం నమో విష్ణవే అను మంత్రం పరమౌషధం. దీనిచే దేవతలు అసురులు లక్ష్మీవంతులై రోగముక్తులైరి. దీనివల్ల లోకోపకారము ధర్మము కలుగును. ఇది మహా ఔషధం. ధర్మ సిద్ధర్మ కృద్ధర్మి అను ధర్మ సంబంధి నామాలు జపించువాడు నిర్మలుడగును. శ్రీధ శ్రీసహ శ్రీనివాస శ్రీధర శ్రీనికేతన శ్రియః పతి శ్రీపరమ అను పదాలు జపించువాడు ఐశ్వర్యం పొందును. కామీ కామప్రద కామ కామపాలస్తథా హరి ఆనందో మాధవశైవ అను హరినామాలు కామప్రదాలు. రామ పరశురామస్య నృసింహో విష్ణురేవచ త్రివిక్రమ అను నామాలు జయేచ్ఛ గలవారు జయ జపించాలి. విద్యాభ్యాసం చేయువారు నిత్యము పురుషోత్తమ నామం జపించాలి. దామోదర అను నామం బంధహరం. పుష్కరాక్ష అను నామం నేత్రరోగాలు తొలగించును. హృషీకేశ అను నామం భయహరం. ఔషధ కర్మ అందు అచ్యుత అను అమృత మంత్రం జపించాలి. అపరాజిత అను నామాన్ని యుద్ధం నందు జలం దాటినప్పుడు శ్రీ నృసింహ నామాన్ని స్మరించాలి. పూర్వాది దిక్కులందు క్షేమం కోరువాడు చక్రి, గది, సాంఖ్య, ఖడ్గి అన్న నామాలు స్మరించాలి. నారాయణ స్మరణం సదా చెయ్యాలి. నృసింహ స్మరణం సకల భీతి నివారకం. గరుడధ్వజ స్మరణం విషహరం. వాసుదేవ నామం సర్వదా జపించాలి. ధాన్యాదులను ఇంటిలో ఉంచినప్పుడు శయన సమయమందును అనంత అచ్యుత నామాలు స్మరించాలి. దుస్వప్నం నా నారాయణుని, అగ్నిదాహాదులను జలాశయుని జలసాయిని స్మరించాలి. విద్యార్థి హయగ్రీవుని, పుత్రప్రాప్తి కాముడు జగత్పతిని, శౌర్యకాముడు బలభద్రుని స్మరించాలి. వీటిలో ఒక్కొక్క నామము అనేక ఫలములనిచ్చును. మృత సంజీవన సిద్ధయోగం. ధన్వంతరి చెప్పెను. ఆత్రేయుడు చెప్పినవి దివ్యములు, సర్వవ్యాధి నివారకములు, మృత సంజీవనకరములు అగు సిద్ధయోగములను మరలా చెప్పెదను. ఆత్రేయుడు చెప్పెను. వాతజ్వరమున బిల్వాది పంచమూల క్వాధము శ్రేష్టం. జీర్ణశక్తికి పిప్పలి మూల గుడూచి శుంఠి క్వాధం ఇవ్వాలి. అమలక అభయ కృష్ణ చిత్రక్వాధము సర్వజ్వరనాశకం. బిల్వమూల అగ్ని మందస్యోన స్యోనాక కాశ్మీరలు పాటల స్థిర త్రికంటక వృష్ణివర్ వృష్లిపర్ణి బృహతి కంటకారికలు వీటికి దశమూలములని పేరు. వీటి క్వాధం కుసమూల. క్వాధం జ్వరాన్ని అజీర్ణమును పార్శ్వశూలము దగ్గును నశింపచేయును. గుడూచి పర్పటి ముస్తా కిరాత విశ్వ భేషజములతో చేసిన పంచభద్ర క్వాధం వాతపిత్త జ్వరమున ఇవ్వాలి. త్రివృత్ విశాల కటుక త్రిఫల అరగ్వదములతో చేసిన క్వాధమును యవక్షారము కలిపి తాగిస్తే అది విరేచకమై సంపూర్ణ జ్వరాలు నశింపచేయును. దేవదారు బలవాస త్రిఫల వ్యోష పద్మక వాయు విదంగ విడంగ శితలను సమాన భాగంలో చూర్ణం చేసి సేవిస్తే పంచవిధ కాసములు తొలగించును. హృదయ రోగగ్రహణి పార్శ్వరోగ హిక్క శ్వాస కాసరోగములను పోగొట్టుటకు దశమూల శఠీరాన్న పిప్పలి బిల్వ పౌష్కర శృంగి అమలకి బార్ని గుడూచి నాగవల్లులతో యథాశాస్త్రంగా చేసిన క్వాధం గంజిని తాగాలి. మధుయుక్తమగు మధుకమును శర్కరా సహితమగు పిప్పల్ని గుడయుక్త నాగరమును లవణత్రయమును సేవించిన ఎక్కిళ్ళు పోవును. కారవి అజాజి మరీచ ద్రాక్ష వృక్షామ వృక్షామ్ల దాడిమ్మ సౌవర్చల గుడములను సమాన భాగాలుగా గ్రహించి చేసిన చూర్ణంతో తేనె కలిపి తయారు చేసిన కారవ్యాధి వటి సర్వవిధములకు అరుచి రోగములు నశింపచేయును. అల్లపురసం తేనె కలిపి తాగించినచో అరుచి శ్వాసకాసలు జలుబు కఫం నశించును. వట శృంగిశిల లోధ్ర దాడిమ మధుకములను చూర్ణం చేసి ఆ చూర్ణంతో సమానంగా పటిక బెల్లం కలిపి తేనెతో సేవించాలి. ఆ వట శృంగాది అవలేహమును జలంతో తాగితే వమనమును దాహమును తొలగించును. గుడూచి వాసక లోధ్ర పిప్పిలి చూర్ణమును తేనెలో కలిపి సేవిస్తే కఫయుక్తముకు రక్తము దాహము దగ్గు జ్వరం నశించును. తేనె కలిపిన వాసకరసము తామరభస్మము కాసమును పోగొట్టుకుని. శిరీష పుష్పరసం చే భావన చేసిన మరీచ చూర్ణం హితకరం. మసూరం అన్ని బాధలు పోగొట్టుకు పోగొట్టును. తండులీయకం పిత్తదోషం తొలగించును. నిర్గుండి సారిబసే సారిబసేలు అంకోలములు విషనాశకములు. శుంఠి అమృత క్షుద్ర పుష్కర గ్రంథి పిప్పల మూలములతో చేసిన క్వాధము మూర్ఛను మదమును తొలగించును. హింగు సౌవర్చల వ్యోషములను రెండేసి ఫలములు నాలుగు సేర్ల ఘృతం కలిపి నాలుగు రెట్ల గోమూత్రంతో సిద్ధం చేస్తే ఉన్మాదనాశకం. శంఖ పుష్పివచ్చ కుష్ఠ సిద్ధ బ్రాహ్మీ రసములను కలిపి గుటికలు వేసి ఇచ్చినచో పాత ఉన్మాదం అపస్మారం తొలగించి మంచి మేధాశక్తిని ఇచ్చును. అభయంతో పంచగవ్యమును ఘృతమును కలిపి సేవించిన కుష్ఠం నశించును. పటోల త్రిఫల నింబ గుడూచి ధావని వృష కరంజములతో తయారు చేసిన ఘృతము కుష్ఠరోగమును తొలగించును. వజ్రకము నింబ పటోల వ్యాఘ్రి గుడూచి వాసకములను పదేసి ఫలములు తీసుకుని బాగుగా నూరవలెను. పదినారు సేర్ల జలంతో క్వాధం చేసి దానిలో ఒక సేరు ఘృతం త్రిఫలాచూర్ణ కలకం చేసి నాలుగో వంతు మిగుల వరకు ఉండాలి. ఈ పంచతిక్త ఘృతం కుష్ఠరోగాన్ని, ఎనభై విధములకు వాతరోగాలను, నలభై విధములకు పిత్తరోగములను, ఇరవై విధములకు కఫరోగములను, పీనస అర్సో ప్రణాదుల వ్రణాదులను నశింపచేయును. ఈ యోగరాజం సూర్యుడు అంధకారం నశింపచేసినట్లు ఇతర రోగాలను కూడా నిస్సంశయంగా నశింపచేయును. ఉపదంశము శమించుటకై త్రిఫలా కషాయ భృంగరాజ రసములతో వ్రణం కడిగివేసి పటోల పత్ర చూర్ణంతో కానీ దాడిమ చూర్ణంతో కానీ గజచూర్ణంతో కానీ త్రిఫలా చూర్ణంతో కానీ ఆ వ్రణాన్ని కప్పాలి. త్రిఫల లోహచూర్ణ యష్టిక అర్సన నీలకమల మరీచ సైంధవాలు వేసి వండిన తైలం మర్దిస్తే మనన వమనములు శాంతించును. క్షీర మార్కవరస మధుక ఉత్పలములను రెండు సేర్లు తీసుకుని తైలం నాలుగో వంతు మిగులు వరకు వండి దాన్ని నస్యంగా ఉపయోగించినచో ఉపయోగిస్తే ఫలితం తగ్గును. నింబపటోల త్రిఫల గుడూచి కదిర వృష భూనింబ పాఠా త్రిఫల గుడూచి రక్తచందనంలో అను ఈ రెండు యోగములు జ్వరాన్ని తొలగించును. కుష్ఠ విస్ఫోటకాదులు నశింపచేయును. వటోల అమృత భూనింబ వాస అరిష్టక వర్పట కదిరల క్వాధము విస్ఫోట జ్వరములను తొలగించును. దశమూలి చిన్నరుహ పద్యాదారు పునర్నవు పునర్నవ సిగ్రు విశ్వ విశ్వజిత్లతో చేసిన క్వాధం జ్వర విద్రధి శోధములందు హితకరములు. మధుకము నింబపత్రములు నూరి చేసిన లేపము వ్రణములను తొలగించును. త్రిఫల ఖదిర దార్వి న్యగ్రోధ అతిబల కుశనింబ పత్రములు నూరి చేసిన లేపము వ్రణములను తొలగించును. త్రిఫల ఖదిర దార్వి న్యగ్రోధ అతిబల కుశనింబ మూలక పత్రములతో చేసిన కషాయములు శరీర బాహ్య శోధనానికి మంచివి. కరంజ అరిష్ట నిర్గుణి రసములు నిర్గుండి రసములు గాయమునందలి కృములను నశింపచేయును. ధాతకి చందన బలాస మంగ మధుక ఉత్పల దారు మేదలను నేతితో కలిపి లేపంగా రాస్తే వ్రణములు మాన్పును. ఓం శాంతి శాంతి శాంతి.